Mithuna Rasi వారికి ఈ వారం మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. రావాల్సిన ధనం చేతికి అందకపోగా మాట పడవలసిన పరిస్థితి గోచరిస్తోంది. వస్తుందనుకున్న ధనం రాదు. అప్పుల పాలు ఎక్కువ అయ్యే అవకాశం గోచరిస్తోంది. వాటి విషయంలో జాగ్రత్త తీసుకోవాలి. ప్రతి విషయాన్ని మీకు మీరుగానే పరిశీలించుకోవాలి. ఈ వారం ఈ రాశి వారికి అంత గొప్పగా లేదు. జన్మరాశిలో గురు సంచారం కూడా బాగున్నా ఈ వారం అంత అనుకూలంగా లేదని చెప్పచ్చు. అయితే దశమంలో శని వీరికి చాలా బాగుంది. వృత్తి ఉద్యోగాల పరంగా, వ్యాపార పరంగా సానుకూల పరిస్థితి గోచరిస్తోంది. మంచి లాభాలు తెచ్చే విధంగా కూడా లేకపోలేదు. ప్రమోషన్ కోసం ప్రయత్నిస్తున్న వారు కొంత నిరాశ అని చెప్పవచ్చు. అయితే చేతిదాకా వచ్చిన ప్రమోషన్ చేయి జారిపోయింది అన్న మనోవేదన ఎక్కువ అవుతుంది. కొంత గురు అనుగ్రహం కోసం మేధ దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించడం, రుద్రపాశుపత హోమం చేయించడం చెప్పదగిన సూచన. అలాగే భూ సంబంధించిన విషయ వ్యవహారాలు కావచ్చు, కళారంగాల వారు కావచ్చు, రాజకీయ రంగంలో ఉన్నవారు కావచ్చు, అలాగే సాఫ్ట్వేర్ ఉద్యోగం, చార్టెడ్ అకౌంట్స్, చిరు వ్యాపారస్తులకు ఈ వారం కొంత అనుకూలంగా ఉంది. అయితే వచ్చిన ధనాన్ని సద్వినియోగపరచుకోవాలి. ఒక రూపాయి వస్తే పది రూపాయలు ఖర్చు అవుతుంది. అది ఎలా ఖర్చు అయిందో కూడా మీకు తెలియదు. ఇటువంటి విషయ వ్యవహారాల్లో జీవిత భాగస్వామి కావచ్చు, భాగస్వామితో కావచ్చు, ఒక నిర్ణయానికి వచ్చి డిస్కషన్ చేసుకుని ముందుకు వెళ్ళడం అనేది చెప్పదగిన సూచన. అలాగే సహోదరి సహోదరు మధ్య ఉన్న విభేదాలు ఏవైతే ఉన్నాయో ఈ వారం సమస్య పోతాయి. బంధువులతో కలిసి చక్కగా దైవ దర్శనాలు చేసుకోగలుగుతారు. అయితే శుభకార్యాల విషయంలో కూడా కొన్ని కఠినమైన నిర్ణయాలు తీసుకుంటారు. వివాహాది శుభకార్యాలు ఒక కొలిక్కి వస్తాయి. ఎప్పటి నుంచో ఎదురు చూస్తూ ఉన్న సంబంధం కుదురుతుంది. ఇంతకాలం సంబంధాలు రాలేదే అనే బాధ కూడా సమస్య పోతుంది. ఒక మంచి సంబంధం కుదురుతుంది. విద్యార్థిని విద్యార్థులకు ఈ వారం అనుకూలంగా ఉంటుంది. విదేశీ వ్యవహారాలకు సంబంధించిన విషయ వ్యవహారాలు చక్కగా ఉన్నాయి. అయితే వచ్చిన సీట్ని ఉపయోగించుకోవాలా లేదా విదేశాలకు వెళ్ళాలా, వేరే కంట్రీస్కి వెళ్ళాలా అనే ఆలోచన చేస్తారు. ఏదైనా సరే వచ్చిన అవకాశాన్ని సద్వినియోగపరచుకోవడం, సాధ్యమైనంత వరకు విదేశాలకు వెళ్ళి చదువుకోవాలనుకునే వారికి విదేశాలకు వెళ్ళడం అనేది చెప్పదగిన సూచన. మొత్తం మీద ఎడ్యుకేషన్ పరంగా వీరికి చాలా బాగుంది. అలాగే ప్రభుత్వ ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్న వారికి ఉద్యోగ అవకాశాలు చాలా వరకు బాగున్నాయని చెప్పవచ్చు. ఈ రాశిలో నియమించిన స్త్రీలకు విద్యా అవకాశాలు చక్కగా ఉన్నాయి. అలాగే ఉద్యోగపరంగా కూడా ఎటువంటి ఇబ్బంది లేని వాతావరణం నెలకొంటుంది. వ్యాపారపరంగా కూడా చాలా బాగుందని చెప్పచ్చు. ఆరోగ్యపరమైన జాగ్రత్తలు కొంతవరకు తీసుకోవాలి. వీరు బంధువులతో మాట్లాడేటప్పుడు ఆచితూచి వ్యవహరించడం చెప్పదగినది. ఎందుకంటే మీరు చక్కగా మాట్లాడినా వక్రించేవారు చాలామంది ఉన్నారు. మీ ఎదుగుదలను చూసి ఓర్వలేని వారు కూడా చాలామంది ఉన్నారు. కాబట్టి వాటి విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. అలాగే బ్యూటీషియన్స్, కాస్మెటిక్స్, కళారంగాల వారికి ఈ వారం చాలా అనుకూలంగా ఉందని చెప్పచ్చు. ఎందుకంటే దశమంలో శని వీరికి బలంగా ఉన్నారు. దశమాధిపతి అయిన శని రాజకీయ రంగంలో ఉన్న వారికి మంచి పేరు ప్రఖ్యాతలు తెచ్చే విధంగా గోచరిస్తోంది. అలాగే తృతీయాధిపతి అయిన రవి వ్యయంలో చక్కగా ఉన్నారు. ఒక అవకాశాలని చేతిదాకా వచ్చి చేజారిపోయిన బాధపడకుండా మళ్ళీ అవి అవకాశాలు తిరిగి వచ్చే అవకాశం గోచరిస్తుంది. కాబట్టి మిధున రాశి వారికి ప్రథమార్థం కంటే ద్వితీయార్థంలో సానుకూల పరిస్థితులు గోచరిస్తోంది. ఈ రాశివారు ప్రతిరోజు ప్రతినిత్యం దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించడం, అలాగే రుద్రపాశుపత హోమం చేయించడం చెప్పదగిన సూచన. ప్రతిరోజు ప్రతినిత్యం ఓం నమో నారాయణ ఒత్తులతోటి దీపారాధన చేయండి. అలాగే కుబేర కుంకుమతోటి పూజ చేయడం చెప్పదగిన సూచన. ఈ రాశిలో జన్మించిన వారికి కలిసి వచ్చే సంఖ్య నాలుగు, కలిసి వచ్చే రంగు ఎల్లో. ఏదైనా పని మీద బయటకు వెళ్ళేటప్పుడు సోమవారం కానీ బుధవారం నాడు కానీ వెళ్ళండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి.
ఈ పూజ స్టోర్ డాట్ ఇన్ పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ఈ పూజ స్టోర్ డాట్ ఇన్లో. One stop for all puja needs.